తెలుగు సంవత్సరంలో చివరి నెల చివరి ఏకాదశి రోజున, అంటే పాల్గొన మాసం కృష్ణపక్షం ఏకాదశి రోజున కొన్ని ప్రత్యేకమైన పరిహారాలు పాటించడం ద్వారా చేసిన పాపాలు తొలగిపోతాయని పండితులు చెబుతున్నారు. పాల్గొన మాసం కృష్ణపక్షంలో వచ్చే ఏకాదశిని పాప విమోచన ఏకాదశి అని అంటారు. పాప విమోచన ఏకాదశి అంటే పాపాలను నాశనం చేసే ఏకాదశి అని అర్థం. తెలిసి తెలియక చేసిన తప్పుల నుంచి, అపరాధ కర్మల నుంచి విముక్తిని కలిగిస్తుందని నమ్ముతారు. ఈ ఏకాదశిని పూర్తి భక్తితో ఆచరించి వైష్ణవ ఆలయాలను సందర్శించడం ద్వారా వెయ్యి ఆవులను దానం చేసినంత ఫలితం ఉంటుందని పండితులు చెబుతున్నారు. పురాణాల ప్రకారం శ్రీ మహావిష్ణువును, లక్ష్మీదేవిని ప్రసన్నం చేసుకోవడానికి, పాపాల నుంచి విముక్తి పొందడానికి పాప విమోచన ఏకాదశి ఉపవాసం పాటించేవారట. పాప విమోచన ఏకాదశి ఉపవాసం పాటించడం ద్వారా వ్యక్తి మోక్షాన్ని పొంది జీవితంలో ఆనందం, శ్రేయస్సు లభిస్తుందని నమ్ముతారు. పాప విమోచన ఏకాదశి రోజున ఉపవాసం ఉండి పూజ చేయడం ద్వారా కోరిన కోరికలన్నీ నెరవేరుతాయని నమ్మకం. అంతటి ప్రాముఖ్యత ఉన్న ఈ ఏకాదశి వ్రత కథ గురించి, అలాగే పూజా విధానం గురించి తెలుసుకుందాం. ఇప్పుడు papa vimochana ekadasi puja విధానం గురించి తెలుసుకుందాం. ఈ రోజున తెల్లవారుజామునే నిద్రలేచి బ్రహ్మముహూర్తంలో స్నానం చేసి ఉపవాస దీక్షను ప్రారంభించాలి. ఆ తర్వాత ఇంట్లో పూజా గదిని శుభ్రం చేసి శ్రీహరి లక్ష్మీదేవి విగ్రహాన్ని ప్రతిష్ఠించాలి. శ్రీహరికి లక్ష్మీదేవితో పాటుగా అభిషేకం చేసి పసుపు పూల మాలను సమర్పించాలి. విష్ణువు పూజలో తులసి ఆకులను తప్పకుండా పెట్టాలి. అలాగే శ్రీహరిని ప్రసన్నం చేసుకునేందుకు ఈ రోజున విష్ణు సహస్రనామ పారాయణం చేయడం ద్వారా ఎంతో మంచి జరుగుతుందని చెబుతారు. ఆఖరిగా హారతి ఇచ్చి పూజను ముగించాలి. ఇలా ఈరోజు పూజా విధానం జరిగించాలి. ఇప్పుడు పాప విమోచన ఏకాదశి వ్రత కథ గురించి తెలుసుకుందాం. ఏ వ్రతమైనా నోమైనా పూజ పూర్తయ్యాక వ్రత కథను చదువుకుని శిరస్సు నక్షంతలు వేసుకుంటే వ్రతం సంపూర్ణమైనట్లు. అప్పుడే వ్రతఫలం పూర్తిగా లభిస్తుంది. పాప విమోచన ఏకాదశి యొక్క పూజా విధానం తెలుసుకున్నాం కదా, ఇప్పుడు వ్రత కథ గురించి తెలుసుకుందాం. పూర్వం మేధావి అనే మహర్షి శ్రీహరి అనుగ్రహం కోసం తీవ్రమైన తపస్సు చేసేవాడట. మహర్షులు ఎవరు తపస్సు చేసినా అది ఇంద్ర పదవి కోసమే అని ఇంద్రుని యొక్క భయం. అందుకే ఇంద్రుడు మహర్షుల యొక్క తపస్సును భగ్నం చేస్తూ ఉండేవాడు. యథాప్రకారం ఇంద్రుడు మేధావి తపస్సు భగ్నం చేయమని మంజుఘోష అనే అప్సరసకు ఆదేశమిచ్చాడు. ఇంద్రుని ఆదేశం మేరకు భూలోకానికి చేరిన మంజుఘోష తన అందంతో మైమరిపించే నాట్యంతో మేధావి యొక్క తపస్సును విఘ్నం కలిగించింది. మంజుఘోష నాట్యానికి చెలించిన మేధావి తన తపస్సుకు విఘ్నం కలిగించినందున ఆగ్రహంతో మంజుఘోషకి నీ పాపానికి రాక్షస స్వరూపం కలుగుగాక అని శపిస్తాడు. దాంతో మంజుఘోష రాక్షసిగా మారిపోయింది. మేధావి తిరిగి తపస్సులో మునిగిపోయాడు.
మేధావి తిరిగి ఎప్పుడు కన్నులు తెరుస్తాడా, క్షమాపణలు కోరుదామా అని మంజుఘోష నిరీక్షించసాగింది. కొన్ని యుగాల తర్వాత మేధావి తపస్సు నుంచి బయటకు వచ్చాక మంజుఘోష తనను క్షమించి శాప విమోచనం చెప్పమని మహర్షిని కోరింది. చేసిన పాపానికి పశ్చాత్తాపం పొందిన మంజుఘోషపై అనుగ్రహంతో మహర్షి పాల్గొన మాసం కృష్ణపక్షంలో వచ్చే పాప విమోచన ఏకాదశి రోజున ఉపవాసం చేసి శ్రీమన్నారాయణమూర్తిని అర్చిస్తే రాక్షస స్వరూపం పోయి తిరిగి అప్సరస రూపం పొందుతావు అని శాప విమోచనాన్ని తెలియజేస్తాడు. మహర్షి ఆదేశం మేరకు మంజుఘోష పాప విమోచన ఏకాదశి వ్రతాన్ని భక్తి శ్రద్ధలతో ఆచరించి తన అప్సరస స్వరూపాన్ని తిరిగి పొందింది. మహర్షికి నమస్కరించి స్వర్గానికి చేరుకుంటుంది. కాబట్టి తెలిసి తెలియక చేసిన పాపాలన్నింటి నుంచి విముక్తి పొందడానికి ఈ రోజున ఈ ఏకాదశి వ్రతాన్ని ఆచరిస్తారని చెబుతారు.